ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. 2 హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ సేల్కి. రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి. కాకపోతే ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఒకటి కార్నర్ కూడా రావడం జరిగింది. ఇదిగోండి, నార్త్ వెస్ట్ రోడ్తో మనకి కార్నర్ హౌస్ అయితే ఒకటి రావడం జరిగింది. సో అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, లోపల ఎక్కడ ఏ విధంగా ఎలాంటి డిజైన్స్ చేయించారు ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు వీడియో అయితే చూడండి. ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 2.8 సెంట్స్లో అయితే ఉంటుంది. 27.5 × 45 ఈ కొలతలతో ఇల్లు అనేది రావడం జరిగింది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు చూసుకోండి. ఇక్కడ ప్రజెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు, ఇంకా కొంచెం వర్క్స్ అయితే పెండింగ్లో అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ మనం బయట చూసుకున్నట్లయితే ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా సింగిల్ కోటింగ్ వర్క్ మాత్రమే మనకి పెయింటింగ్ అయితే చేశారు. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. సో లోపలైతే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయినట్లే, జస్ట్ పెయింటింగ్ వర్క్సే కొంచెం కంప్లీట్ అవ్వలేదు ఇంకానే. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇస్తున్నారు. అండ్ మనకి ఆ పక్కన చూసుకున్నట్లయితే 2 feet 3 inches sorry 2 feet 9 inches set back అయితే ఇచ్చారు ఈస్ట్ సైడ్. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. సో ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తూర్పు వైపు ఒక గుమ్మం ఇచ్చారు, అట్లా ఒక విండో కూడా రావడం జరిగింది. సో తూర్పు వైపు నుంచి కూడా వెంటిలేషన్ అనేది చాలా బాగుంది. టాప్లో పిఓపి సీలింగ్ ఇదిగోండి. అండ్ ఈ హాల్ వచ్చేసరికి మనకి 10.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 15 అడుగులు పొడవుతో రావడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. ఇది టీవీ యూనిట్ ఇది. గ్రే కలర్లో స్టోన్ ఫినిషింగ్ టైప్ లుక్లో అయితే ఉంది, లామినేట్ ఫినిషింగ్ అనేది. సో సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. పదండి, స్టార్టింగ్ నేను మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. సో డోర్స్ వచ్చేసరికి మనకి నార్మల్ ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చేసారు. ఎదురుగా చూసుకున్నట్లయితే మనకి ఒక విండో ఇచ్చారు చూడండి. 2 విండోస్ అయితే వచ్చాయి ఈ రూమ్లోని. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. 13 × 11.5 సైజులో అయితే ఉంటుంది రూమ్ అనేది. టాప్లో పిఓపి సీలింగ్ ఇది. లైట్ పింక్ కలర్ అయితే తీసుకున్నారు ఇక్కడ వాల్కి. అండ్ ఇది వార్డ్రోబ్ ఇది. మనకి వార్డ్రోబ్ వచ్చేసరికి టోటల్ కంప్లీట్ ఓపెనబుల్ డోర్స్తోనే రావడం జరిగింది.
లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే వాడారు. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి. చూడడానికి మనకి స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది, లామినేట్ ఫినిషింగ్ మొత్తం అంతానే. సో ఇదిగోండి, ఈ విధంగా సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు లోపల. సో ఇది వచ్చేసరికి మనకి కాకినాడలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి ఉంటే ఒక 2.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పెనుమర్తి ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో బాత్రూమ్స్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చేయించారు వీళ్ళు. అండ్ మన ఇక్కడ బాత్రూమ్ సైజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 6 9 × 5 సైజులు అయితే ఉంటుంది. సో బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగానే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. నేను పైకి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను మీకు టోటల్ చుట్టుపక్కల ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది. ఇది 15 9 పొడవు ఉంటుంది, 11.5 అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. సో చాలామంది బడ్జెట్లో హౌసెస్ అయితే అడుగుతున్నారు. కొంచెం బడ్జెట్ రేంజ్లో మంచి ఏదన్నా కొంచెం కొంచెం దూరమైనా పర్లేదు, మంచి మంచి హౌసెస్ ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి అయితే అడుగుతున్నారు. ఇది బడ్జెట్ రేంజ్లో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ ఆల్ 140 Sq yds వరకు రావడం జరుగుతుంది ఇది టోటల్ ఇదంతా కూడా. సో దీని ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఇలా టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా 56 లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు. 56 lakhs అనేది. కార్నర్ కావాలంటే కార్నర్ తీసుకోవచ్చు, లేదు ఇది తీసుకుందాం అనుకుంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అన్న కూడా తీసుకోవచ్చు. రెండు కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులే. సో ఏ ఇల్లు తీసుకుందాం అనుకున్నా కూడా మీరు డిస్క్రిప్షన్ ఇచ్చిన మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఇందులో పూజా రూమ్ కూడా రావడం జరుగుతుంది. ఇది ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇందులోని పూజా రూమ్ కూడా ఇస్తున్నారు. సో ఇంకా మనకి ఫినిషింగ్ అయితే అవ్వలేదు, చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు పెయింటింగ్ సంబంధించినవి. సో ఇది చిన్న పూజా రూమ్. ఇది 3.5 × 5 సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా కింద చెప్పుకోవచ్చు. చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇది 11 × 10.5 సైజులు అయితే ఉంటుంది. ఇది టోటల్ మొత్తం అంతా కూడా కింద టాప్లో మొత్తం అంతా కూడా స్టోరేజ్ స్పేస్ బాగానే ఇచ్చారు ఇందులోని. సో ఇదిగోండి పక్కన చూసుకోండి, సీలింగ్ డిజైన్స్ కూడా బాగున్నాయి, కలర్స్ ఇవన్నీ బాగా ఇచ్చారు ఇక్కడ ఇందులోని కిచెన్లోని. ఇది చిన్న క్రాకరీ యూనిట్. ఇది ఏదైనా చిన్నగా ఒక 2 మెంబర్స్ కూర్చునే విధంగా అయితే డైనింగ్ టేబుల్ అయితే వేసుకోవచ్చు అక్కడ ఆ ప్లేస్లోనే. కొంచెం ప్లేస్ బాగానే ఇచ్చారు అక్కడ. అండ్ ఈ ప్లేస్లో మనం ఫ్రిడ్జ్ అనేది పెట్టుకోవచ్చు.
బ్యాక్ సైడ్ ఇదంతా కూడా మనకి స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్. ఇది టాప్లో గ్లాస్ డోర్ అయితే యూజ్ చేశారు. ఈ టాప్లో ఇదిగోండి గ్లాస్ డోర్, కింద నార్మల్ సాలిడ్గా అయితే వచ్చేసాయి. అండ్ ఈ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. గ్యాస్ హోల్, అది గ్యాస్ పైప్ సంబంధించింది. సో ప్లేట్స్, కప్స్ ఇవన్నీ దీనికి సంబంధించిన బాస్కెట్స్ ఇవి. సో ఇల్లు మొత్తం అంతా కూడా బాగానే ఉంది. మెయిన్ బడ్జెట్ రేంజ్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇది 56 lakhs చెప్తున్నారు. ప్రైస్ ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. టోటల్గా 138 Sq yds అయితే వస్తుంది. అండ్ ఆ పక్కన చూసుకున్నట్లయితే అది సౌత్ వైపు ఫ్రెండ్స్. అది ఇప్పుడు మీరు చూస్తుంది 2 feet 3 inches place అయితే వదిలేరు. బ్యాక్ సైడ్ మనకి పడమర పక్కన కూడా ఇంకొక 1 feet 8 inches వరకు సెట్ బ్యాక్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు. సో ఇల్లు మొత్తం అంతా కూడా చాలా సింపుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే మనకి ఒక చిన్న ఫ్యామిలీ, ఒక 5 మెంబర్స్ 4 మెంబర్స్ అట్లా ఉంటారో వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది ఇల్లు మొత్తం అంతా. ప్లస్ పాయింట్ ఏంటంటే ఇందులో మనకి పూజ రూమ్ వచ్చింది, అట్లే కార్ పార్కింగ్ ఏరియా కూడా రావడం జరిగింది. అండ్ అవుట్ సైడ్ టోటల్ మనకి చూసుకున్నట్లయితే కనుక బోర్ ఇదంతా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఈ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. మ్యాక్సిమం ఒక 10 డేస్లో చాలా వరకు వర్క్ కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. ప్రజెంట్ కొంచెం ఎలక్షన్స్ టైం కదా, అందువల్లే కొంచెం కొన్ని కొన్ని వర్క్స్ అయితే అవ్వలేదు. మ్యాక్సిమం ఇక ఒక 3-4 డేస్లో వర్క్స్ అయితే టోటల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చు మొత్తం వర్క్స్ అన్నీ కూడా. సో పైకి వెళ్దాం పదండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ బయట మనం చూసుకున్నట్లయితే కనుక 33 ఫీట్ రోడ్ అయితే ఇస్తున్నారు దీనికి. రెండు కూడా కార్నర్ కూడా రెండు 33 ఫీట్ రోడ్సే. అండ్ పిల్లర్స్ కూడా ఇందులో చూసుకున్నట్లయితే టోటల్గా 12 పిల్లర్స్ అయితే వచ్చాయి. 9x12 size pillars అయితే యూజ్ చేశారు. అండ్ ప్రిన్స్ కంపెనీకి సంబంధించిన వాటర్ ట్యాంక్ అది. చుట్టూరు చూసుకోండి, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఏరియా మొత్తం అంతా. పొల్యూషన్ అట్లయితే ఏముండదు ఇక్కడ. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.